రైతులు కష్టపడి పండించిన వరి ధాన్యం పత్తికి ఎక్కువ ధర ఇస్తామని నమ్మబలికే దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని vemulawada వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు అన్నారు. పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో శనివారం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని తెలిపారు. రైతు బంధు, రైతు బీమా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కౌలు రైతులకు భరోసా వంటి పథకాలు దేశంలో మరెక్కడా లేవని ఆయన పేర్కొన్నారు. నేటి నుంచే సిపిఐ ఆధ్వర్యంలో మార్కెట్ పరిధిలో ఉన్న రెండు కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలు, అంతేకాకుండా కోనరావుపేట పరిధిలో ఉన్న సుద్దాలలో పత్తి కొనుగోళ్లు ప్రారంభించామని తెలిపారు. ఈ క్రమంలో రైతులు ధాన్యాన్ని నేరుగా కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి మద్దతు ధర పొందాలని ఆయన సూచించారు. ధాన్యాన్ని ఎండబెట్టుకుని తేమ శాతం పదిహేడు దాటకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. ధాన్యం కొనుగోలులో తూనికల తారుమారు, రేట్ల విషయంలో అవకతవకలు జరిగితే వెంటనే వ్యవసాయ అధికారులు దృష్టికొస్తే స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో పరిష్కరిస్తామని అన్నారు. గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు మహిళా సంఘాలు ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేశామని వివరించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ రాకేష్తో పాటు డైరెక్టర్లు పాల్గొన్నారు.
Vemulawada టౌన్, రూరల్, అర్బన్ మండలాల రైతన్నలకు అదేవిధంగా ప్రజలకు తెలియజేయనిదేమనగా, తెలంగాణ ప్రభుత్వంలో చేపట్టిన రైతు సంక్షేమ పథకాల భాగంగా ఈరోజు కొనుగోలు ప్రారంభం, ధాన్యం కొనుగోలు, అదేవిధంగా పత్తి కొనుగోలు ప్రారంభం కానుంది కాబడింది. అందుకు మన మూడు మండలాల రైతన్నలకు విజ్ఞప్తి ఏమనగా, దళారుల దగ్గర మోసపోకుండా సీసీఐ ద్వారానే కొనుగోలు ప్రారంభమైంది కనుక మనకు vemulawada మండలంలో రెండు కొనుగోలు కేంద్రములు, అదేవిధంగా కోనపేట మండలంలో ఒకటి సుద్దాల గ్రామంలో కొనుగోలు కేంద్రం, మూడు కేంద్రాలకు రైతులు తరలించవలసిందిగా కోరుకుంటూ రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాలలో ఎవరన్నా దళారులు వచ్చి కాంటలు తారుమారు చేయడం, అదేవిధంగా రేట్ల కాడ తక్కువ చేయడం జరిగితే మా వ్యవసాయ మార్కెట్ అధికారులకు కానీ మాకు మాకు కానీ తెలియపరచాలి. ఇది మా గౌరవనీయులు ఎమ్మెల్యే ఆసీనన్న దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.
అందుకు ప్రజలకు, రైతులకు తెలియజేయనిది ఏమనగా, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజాపాలన భాగంగా రేవ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన బలంగా రైతులకు ఎనలేని సేవలు. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పనులు రైతులకు మొదటి సంతకం ద్వారా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా యథావిధిగా ఐదు వేలున్న రైతు భరోసా రైతు భరోసా ఆరు వేలకు సంవత్సరానికి పన్నెండు వేలు చేయడం జరిగింది. అదేవిధంగా కౌలు రైతులకు పన్నెండు వేలు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిరుపేదలకు పన్నెండు వేలు చేయడం జరిగింది. అదేవిధంగా రైతు ఐదు వందలు బోనస్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు సకాలంలో గ్రామాలలో రైతులు కష్టపడిన ధాన్యాన్ని దళారులకు ఇవ్వకుండా యథావిధిగా గ్రామాలలో పెట్టిన సెంటర్లలోనే మహిళా మహిళా సంఘాల ద్వారా కావచ్చు, కోఆపరేటివ్ సొసైటీల ద్వారా కావచ్చు, అక్కడ పెట్టిన సెంటర్లోనే అమ్ముకోగలరని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే దళారుల దగ్గర మోసపోవద్దు. ఎందుకంటే మన ప్రభుత్వం చేసే చేపట్టిన ప్రజా ప్రభుత్వం అంటే రైతులను రారాజుగా చేయాలని. కాబట్టి రైతులు మోసపోవద్దు, రైతులు సుఖ సంతోషంతో ఉండాలని మా మంత్రి వ్యవసాయ సంబంధించిన తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ విప్పు ఆసీన గారు ఆధ్వర్యంలో ఇంత మంచి చక్కటి అవకాశాన్ని రైతులు వినియోగించుకోవాలి అని చేసుకుంటూ రైతులకు నమస్కారాలు తెలుపుతున్నాను.